హలో అండి, అందరికీ నమస్తే. అందరూ బాగున్నారా? ODN Kitchensకి స్వాగతం అండి. ఈరోజైతే ఫిష్ కర్రీ చేస్తున్నానండి. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ముక్కల్ని కొంచెం ఉప్పు కొంచెం మజ్జిగ వేసుకొని ఒక 2 టైమ్స్ కడిగి పక్కన పెట్టేసుకోండి. కొంచెం చింతపండు నానబెట్టేసుకొని ముక్కల్ని బట్టి చింతపండు నానబెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్న తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ ముక్కల్ని వేసి దోరగా వేయించేసుకోండి. అవి దోరగా వేగిన తర్వాత చూడండి, దోరగా వేగిన తర్వాత కొంచెం పసుపు కూడా వేసి వేయించేసుకోండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ఆ ఆనియన్స్కి ఆ పేస్ట్ మొత్తం పట్టేలాగా వేయించండి. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడిపోతుంది. ఆనియన్స్ కొంచెం దోరగా వేగిన తర్వాత చూడండి, దోరగా వేగి మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అట్లా వేగనివ్వండి. అది కొంచెం ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి కొంచెం ఉప్పు వేసుకొని తర్వాత కొంచెం మనం నానబెట్టుకున్న చింతపండు రసాన్ని దీంట్లోకి వేసేసుకోండి. మీరు ఫిష్ ముక్కలు ఎన్ని ఉన్నాయో చూసి కొంచెం దాన్ని బట్టి వాటర్ కూడా కొంచెం పోసేసుకోండి. నేనైతే ఒక 2 గ్లాసులు కొంచెం రసం ఎక్కువ కావాలని 2 గ్లాసులు ఎక్స్ట్రానే పోసుకున్నాను. ఫస్ట్ అయితే చింతపండు రసం పోసుకుని ఆ తర్వాత 2 గ్లాసులు ఎక్స్ట్రా వాటర్ పోసుకున్నానండి. చూడండి, అట్లా పోసుకున్న తర్వాత కారం కూడా వేసేసి, కారం మీరు స్పైసీ తిన్నదాన్ని బట్టి వేసుకోండి. వేసేసి కలిపేసి మూత పెట్టేసేయండి. అది మంచిగా ఉడికిన తర్వాత మనం ముక్కల్ని యాడ్ చేసుకోవాలండి. చూడండి, అలా కారం వేసి కలిపేసి మూత పెట్టేసి ఒక 2 నిమిషాల తర్వాత మంచిగా ఉడికిపోతుంది పులుసు అనేది. ఆ పులుసు ఉడికినప్పుడు ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అయితే మూత పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. అట్లా ఉడికినప్పుడు లోపల ముక్కలన్నీ మంచిగా ఉడికిపోతాయి. తర్వాత కొంచెం ధనియాల పొడి కూడా వేసి ఒకసారి కలిపేయండి. కలపడం అంటే స్పూన్తో లోపల కలపకూడదండి, ముక్కలన్నీ ఇదైపోతాయి. కాబట్టి మనం ఆ చేత్తోనే కలపాలండి, ఆ గిన్నెని పట్టుకొని. లేకపోతే ఇలా చివర్లో నుంచి రౌండ్ తిప్పుకొని రావాలి. నేనైతే అట్లానే కలుపుతాను, మీరు ఎట్లా కలుపుతారో కామెంట్ చేయండి.
ఇట్లా కలుపుకున్న తర్వాత కొంచెం మెంతులు, ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ వాము కలిపి దూరగా వేయించేసి పొడి చేసుకోండి. ఆ పొడి చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఉడికిన తర్వాత ఆ పొడిని యాడ్ చేసుకోండి. చూడండి, ఇది యాడ్ చేస్తే టేస్ట్ చాలా బాగుంటుందండి. తర్వాత ఉప్పు కారం అవి చూసుకొని లాస్ట్లో కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. జొన్న రొట్టె మీద వేడి వేడి అన్నంలోకి టేస్ట్ అయితే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చూడండి, అది మంచిగా దగ్గర పడిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడండి. Thanks for watching.